మిత్రులారా, మనం గతంలో కొన్ని బ్లాంక్ వీడియోలు చేసినప్పుడు దానికి ముందు కూడా సీపీఎం గఫూర్ గారు ఆ ఛానల్ the డిబేట్కి వెళ్ళినప్పుడల్లా కొన్ని వాస్తవాలు చెప్తూ ఉన్నప్పుడు ఆయన్ని వారించడం గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకొక ఆడియో, అంటే కొద్దిగా లెంగ్త్ ఎక్కువ ఉంటుంది, అయినా మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ మీకు వినిపిస్తాను. విందురుగానే మీరు ఖచ్చితంగా నిరాశపడరు దీంతో. దీని మీద ప్రత్యేకించి మళ్ళీ విశ్లేషించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది ప్లే అవుతుంటేనే మీకు ఆ విషయం అర్థమవుతూ ఉంటుంది.
ఒక సైద్ధాంతిక నిబద్ధత, కేంద్రానికి వ్యతిరేకంగా నిలబడుతుంది, బీజేపీ వ్యతిరేకంగా నిలబడుతుంది
అంటే సిపిఎం వాళ్ళు ఎట్లా ఉంటారనేది
బీజేపీ
లేదా
చెప్తున్నాడు ఆయన.
కోసం పుట్టిన ఇది.
సెక్యులర్ విలువలతో ఉంటుంది.
మధ్యలో ఈ ముక్తాయింపు ఒకటి మనకి.
ఇప్పుడు అది లేదు కదా. అట్లాగే ఇప్పుడు అదాని స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పారు.
ఇది వినండి, దీని గురించి మనం చెప్తుంటాం.
ఇప్పుడు అదాని స్మార్ట్ మీటర్లు బలవంతంగా పెడుతున్నారు. అట్లాగే సత్యసాయి
ఆపేశారు కదా.
చూసారా, మధ్యలో మన సన్నాయి నొక్కుడు కూడా ఆపేశారు కదా అంటే స్మార్ట్ మీటర్లు పెట్టడం ఆపేశారట. పక్కన గోనా రవికుమార్ ఏది మన ఆంధ్ర విజయకాంత్ ఏమో ఎస్ ఎస్ అంటాం. కీన్గా వినండి కొద్దిగా.
ఎలక్ట్రికల్స్ వాళ్ళు బినామీ అన్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు వాళ్ళ కోసం కరేడులో
అగ్రికల్చర్ ఆపేసాముగా
అగ్రికల్చర్ ఆపేసారంటే చెప్తున్నారు వినండి.
బలవంతంగా సార్
గఫూర్ గారు, అగ్రికల్చర్కి ఆపేసామండి.
స్మార్ట్ మీటర్లు మొన్ననే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో డెసిషన్ కూడా తీసుకున్నారు
స్మార్ట్ మీటర్లు అగ్రికల్చర్కి లేవు.
ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో డెసిషన్ కూడా తీసుకున్నారట. ఇప్పుడు గఫూర్ గారు ఆన్సర్ ఏనండి.
కదా.
ఇప్పుడు అగ్రికల్చర్ మీరు పగలగొట్టమన్నది అగ్రికల్చర్ మాత్రమే పగలగొట్టమన్నారా?
చూసారా సూటిగా ప్రశ్న. మన వీడియోలో అడిగాం కదా మంత్రి గారు ఏం చేయమంటారని.
కాదు కదా. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పింది మీరు
అగ్రికల్చర్కే చెప్పాం.
చూడండి, అగ్రికల్చర్ మీటర్లు పగలగొట్టమని చెప్పారట కోనా రవికుమార్ గారు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఉన్నాయని పీక్ పగలగొట్టేయమని.
చెప్తారు, అధికారులు ఉన్నారు కాబట్టి మీ వర్షన్ మీరు
సో ప్రజలారా వినండి. సో కమర్షియల్ మీటర్స్ అన్నమాట, అంటే ఇక వ్యాపార దుకాణాలకి స్మార్ట్ మీటర్లు పెట్టుకోమని వీళ్ళే చెప్తున్నారని చెప్తున్నారు.
చెప్తారు. నేను చెప్పేది ఏమిటంటే స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆ రోజు క్యాంపెయిన్ చేసిన తర్వాత ఆ స్మార్ట్ మీటర్ తెస్తే పెట్టారు.
ఈ డిబేట్ జరుగుతున్నంతసేపు నాకు నవ్వు వచ్చిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇంకొక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన అదే పనిగా తింటూ ఉంటుంటే లైవ్లో ఆ కెమెరా ఫ్రేమ్ అన్నా తీయలేదు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆయన తింటానే ఉన్నాడు, తప్పు కాదు, కానీ స్క్రీన్ ముందు అలా తింటూ ఉంటే అది కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుంది.
ఒకటి షిర్డి సాయి ఎలక్ట్రికల్స్ అంటే జగన్ బినామీ కంపెనీ అని చెప్పిన తర్వాత దానికోసం కరెంట్లో బలవంతంగా రైతుల నుంచి భూములు ఎట్లా లాక్కుంటారు?
వేశారు చూసారా, కరేడు గురించి అడుగుతున్నారు. ఏం చెప్తారు సమాధానం?
అదాని సోలార్ ప్యానల్స్ ఇది తప్పుడు ఒప్పందం అని హైకోర్టులోకి పోయిన వాళ్ళు ఇప్పుడు ఈ రోజు మనం దాన్ని అమలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా చూసినప్పుడు మాకుండేటువంటి అభిప్రాయాలు మాకుంటాయి కదా.
ఎస్ గఫూర్, అస్సలు కాదు.
మేమే అధికారంలో భాగం కాదు, మీ పార్టీ వేరు మా పార్టీ వేరు. మేము చూస్తున్నాం ఆ రోజు వైసీపీ అన్యాయం చేస్తే వైసీపీ అక్రమాలకు వ్యతిరేకంగా పోరాటం.
గుడ్.
ఈ రోజు కూడా మా దృష్టిలో ఏవైతే మీరు తప్పు చేస్తున్నారో చెప్పే హక్కు మాకుంది.
వింటూ ఉండాల్సి వచ్చింది పాపం.
అందుకే కదండి మిమ్మల్ని పిలిచేది.
కాబట్టి ఇవన్నీ కూడా
అందుకే కదండి
ఆ రకంగా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి లాస్ట్ పాయింట్ ఏమంటే వెంకటకృష్ణ గారు,
సార్.
పేరు మంచి.
ఇప్పుడు వైసీపీలో నేను చాలాసార్లు చెప్పాను, మైనార్టీ బడ్జెట్ పేరుకే తప్ప ఆచరణలో లేదు అని. రిలీజ్ పేరుకు వస్తుంది,
కూర్చోడా కుర్చీలు కూడా లేవని.
సరే వేసాడు.
సాయంకాలం కంతా మనం తిరిగి జమ చేసేయాల్సిందే. ఇప్పుడు కూడా అదే పద్ధతి ఉంది,
ఇప్పుడు మీకు ఒక సౌండ్ వినిపించింది, అదేంటో తెలుసా? ఇంకొకసారి వినిపిస్తా.
సాయంకాలం కంతా మనం తిరిగి జమ చేసేయాల్సిందే. ఇప్పుడు కూడా అదే పద్ధతి ఉంది.
ఆవలిస్తున్నారు పాపం గెస్ట్.
ఇప్పుడేమిటి, జగన్ పద్ధతే ఇప్పుడు అమలు చేస్తున్నారు. ఎట్లా న్యాయం జరుగుతుంది ఇది? ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. మీరు ఆలోచించుకొని మీ ప్రభుత్వము, మీ ధోరణి అది మీరు ఆలోచించుకోవాలి.
స్ట్రైట్ క్వశ్చన్.
రెండవది ఏమంటే పార్టీని ఓన్ చేసుకుని ప్రజలకు పోయే ధైర్యము ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తుంది?
ఒక ఖచ్చితమైనటువంటి విశ్వాసాన్ని కలిగించగలరు.
సరే.
మీ ఇష్టం, అది మేమేం
రైట్. రైట్. ఇక్కడ ఒక విక్రమ్ గారు, ఒకటి తిప్పికొట్టకపోవడం,
చూసారా, ప్రభుత్వాల అమలు తీరు మీద ఎమ్మెల్యేలు తిప్పికొట్టలేకపోతున్నారట. రాష్ట్ర మంత్రులు కూడా అసలు స్పందించట్లేదట. ప్రతిరోజు ప్రెస్ మీట్లో తిడుతూ ఉంటే అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశము?
ఒకటి పథకాలను ప్రచారం చేయడంలో చురుగ్గా లేకపోవడం.
పతికేలి.
ఏదో ప్రభుత్వం మా పైన ఇచ్చింది, కిందకి వెళ్ళిపోతుంది. మధ్యలో మనం ఏం చేయలేదు. ఇందాక నేను చెప్పా కదా, బస్సుల్లో కనీసం వీళ్ళు తిరుగుతున్నారా ఏంటి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతులతో ఇంటరాక్ట్ అవ్వడం సరదాగా,
అరే సరదాగా ఇంటరాక్ట్ అవుతారట
మీడియా మనం ఎలాగైతే ఇంటరాక్ట్ అవుతాం వాళ్ళు అవ్వచ్చు కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు ఎమ్మెల్యేగా తిరగచ్చు కదా, అడుగు అవ్వచ్చు. అది జరగట. ఉదాహరణకి ఈ సాక్షిలో ఏంటి ఒక వార్త వచ్చింది. యాక్చువల్గా వీళ్ళ ఏరియా IT ముసుగులో భూముల లిఫ్ట్ అంట. ఎంత భూమి అయినా సరే 99 పైసలకే విక్రయిస్తాం, మీకు నచ్చిన రేటుకు తెగనమ్ముకోండి.
నేను చెప్పే
మీరు ఇందాక అన్నారు బ్యానర్.
అన్నారు.
దీన్ని ఎవరు తిప్పికొట్టాలి? మీరు, నేనా, గఫూర్ గారా?
రోజు చేస్తున్నారుగా మరి.
కాదు కదా. చేస్తారు.
కాదు. ఎప్పుడైతే ఇప్పుడు ఒక పార్టీకి బహుళ నాయకత్వము, జిల్లాల్లో సీనియర్స్ వాళ్ళందరూ పట్టుబడితే పార్టీ తప్ప ఒక వ్యక్తి మీద ఆధారపడి పార్టీ ఎప్పుడు ఉండదండి.
మళ్ళీ ఆయన పట్టుకొని
ఎన్టీ రామారావు ఆయన గొప్ప కాబట్టి ఇప్పుడు నేను అనంతపురం ఎమ్మెల్యే ఆడియోలన్నీ విన్నానండి.
ఉండదు ఉండదు, వేరే విషయం. అదే ఆయన దగ్గుబాటి వెంకటప్రసాద్
నేను ఈ మధ్య అనంతపురం పోయినాను, చాలా మాటలు విన్నాను నేను.
ఏదో బూతులు తిట్టాడని ఆయన ఏదో లైట్ తీసుకోపోయారు. ఏం చెప్పారు చూడండి,
అవన్నీ కరెక్ట్ అండి. ఆయన బుకాయించవచ్చు, నావి కాదు అవి కాదు, అంతేకాదు బండ బూతులు మాట్లాడడం ఏం కల్చరో ఏమో, ఎట్లాంటి వాళ్ళు తీసుకొని ఇక్కడ పార్టీలో ఎమ్మెల్యేగా పెట్టినారో, డబ్బులుంటే అయిపోయా అడ్డగోలుగా తీసుకుని వచ్చి పెడితే అట్టటోల ద్వారా తెలుగుదేశం మునిగిపోతుంది.
వేసాడు చూసారా, వేసాడు చూడండి అసలు. ఇది పిలిచి మరి అంటే పడుకున్న గాడిద చేత లేపి తన్నించుకున్నట్టయింది నా పరిస్థితి అన్నట్టు నూతన్ ప్రసాద్ గారి లాగా.
ఆ బూతులు పచ్చి బూతులు మాట్లాడినట్టు
ఇక్కడ వెంటనే ఆ యొక్క వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళ మొహాల్లో ఒక కత్తివేటు వేస్తే నెత్తురు చుక్క కూడా రాలేదు, అట పాలిపోయినాయి అని చెప్తుంటారు కదా, అలా పెట్టేశారు ఫేసులు. ఏందైనా ఎలా మాట్లాడేసాడు, మనమేదో అరే ఆయన అట్ట మాట్లాడకూడదు అనేదో శుద్ధులు చెప్తాడు అనుకుంటుంటే ఇలా చెప్పేసాడేంటి గఫూర్ గారు నిజం అనుకున్నారు.
అది జనమందరూ చెప్తున్నారు. ఆ ఊర్లో నేను తెలుగుదేశం ఒక స్థాయి నాయకుడు, ఇంతకుముందు శాసనసభ్యుడు కూడా ఉన్నాడు. ఆయన మాట్లాడి చెప్పింది ఏమంటే, సార్ సంవత్సరంన్నర లోపల ఈరోజు పరిస్థితి ఏంటంటే హిందూపురము రాయదుర్గం తప్ప ఇంకెక్కడ మా వాళ్ళు గెలవరు.
వినండి ఇది బాగా. టీడీపీ అనంతపురంలో ఈ రెండు చోట్ల తప్పితే ఇంకెక్కడా గెలవదని చెప్తున్నారట. ఇది గఫూర్ గారి మాట.
టైం ఉండొచ్చు, కానీ ప్రజల పాదనలో ఉన్నవారు తిరుగుతున్నారు, సీనియర్స్ మిన్నకున్నారు, నాకు అంటే అంటున్నట్లుగా వాళ్ళు ఉంటున్నారు.
ఇక్కడ చూడండి సరైన ట్విస్ట్.
మంత్రులు అంతా జూనియర్స్ అండి. ఎందుకంటే లోకేష్ గారు టాప్ లో ఉండాలి కాబట్టి అందరు జూనియర్స్ పెట్టుకున్నారు.
<laughs>
ఈ జూనియర్స్ ఎవరికి నోరు లేదు, ఎవరు
మహల్లి లేతికే
మామూలుగా లేదుగా ఇవాళ దాడి.
లేరు.
డాడీ అనుకుంటా.
అధికార యంత్రాంగం మీద పట్టు లేదు, ప్రజా సమస్య మీద పట్టు లేదు.
ఇక్కడ చూడండి, నేనున్నా అని రెస్క్యూకి బయలుదేరతాడు ఒక ఆయన,
అట్లాంటి వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. నేను అడిగితే వెంకటకృష్ణ గారు వైసీపీలో మంత్రుల
అవునండి.
ఏనండి అని.
కాదండి అన్న ఇప్పుడు ఫరూక్ గారు
కంటే అన్యాయంగా ఉన్నారు ఇప్పుడు మంత్రులు.
ఒక్క నిమిషం శ్రీనివాసరావు గారు, ఒక్క నిమిషం.
జూనియరా? కాదు కాదు, ఫరూక్ గారు జూనియరా?
గఫూర్ గారిది అవగానే తీసుకుంటా నేను.
ఆలం రమణారెడ్డి గారు జూనియరా?
ఇప్పుడు శ్రీనివాసరావు
ఎవరు జూనియర్
ఇక్కడ చూడండి, గఫూర్ గారు మాట్లాడిన దాని మీద ఈ ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అవుతున్నారు. రెస్పాండ్ అవుతుంటే ఆయన వాడిన పదం చూడండి, గఫూర్ గారు మాట్లాడిన పదం
ఎవరు చెప్పండి.
గారితో ఏం చెప్పించుకోవాలండి నేను? శ్రీనివాసరావు గారితో సమాధానం చెప్పించుకోవాల్సిన దుస్థితిలో నేను లేను.
చూసారైనా ఎంత మాట అన్నాడు.
శ్రీనివాసరావు గారిని 2 రోజులు పిలిచి వాదన అక్కడ అరిచినారు, అక్కడ వార్నింగ్లు ఇచ్చినారు. ఏం చేసినాడు శ్రీనివాసరావు? ఏం తప్పు చేసినాడు?
ఇది మనం 2-3 వీడియోల్లో మాట్లాడాం ఇట్లానే. ఆయన లెక్చరర్గా పనిచేశారు, ట్రైనింగ్ ఇచ్చారు చాలామందికి. ఇలా అంటే కాదమ్మా, పార్టీ అంటే పార్టీలో ఎలా ఉండాలో తెలుసుకొని క్లాసులు పీకి పంపిస్తూ ఉంటారు అని. సో ఇప్పుడు గఫూర్ గారి నోట్లోంచి వచ్చింది కదా, ఇది వాస్తవం, this is వాస్తవం, అంతే కదా, అదనమాట. ప్రత్యేకంగా మనం ఏమైనా విశ్లేషించాలా మళ్ళీ? జరుగుతున్నది ఇది బయట. ఏదో ఇద్దరు ముగ్గురు యూట్యూబర్లు చెప్పారు అని చెప్పేసి వాళ్ళ మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలా చెప్తానే ఉంటారు లేరా, అసలు అంత లేదు, మనం టాపు స్ట్రాంగ్గా ఉన్నాము అని చెప్పుకుంటూ కాలం గడపాలనుకుంటే ఈ ఛానల్ చూసుకుంటూ ఉండేయచ్చు. ఇది ఇలాంటి స్ట్రోకులు ఇచ్చారనమాట గఫూర్ గారు వాళ్ళు. మరి దీన్ని ఏమంటారు? పడుకున్న గాడిద చేత లేపి తన్నించుకోలేదు అవ్వలేదా? అంతే అవుతుంది. ఎన్నాళ్ళు అవసరం లేదు పరిస్థితులు తిరగబడటానికి. మనము ఘన విజయం సాధించిన తర్వాత మనం ఏం చేస్తున్నాము? ఇంకా నేను చాలా చాలా మాట్లాడాడు. ఓ సంపాదన కోసమే వీళ్ళు గెలిచారా అన్నట్టు చేస్తున్నారని అందు చాలా చాలా పదాలు మాట్లాడాడు. ఇదే ఒక యూట్యూబర్ మాట్లాడుంటే ఈ పాటికి బొక్కలో వేసి మక్కలు ఎరగొట్టేసేవాళ్ళం. రావు గోపాలరావు గారి డైలాగ్లో చెప్పాలంటే ఓడు తొస్సారాముల బొడ్డు వీడిని మొక్కలు ఏంట్రా డిక్కీలో దొంగ పెట్టంటారా అన్నట్టు చేసేవాళ్ళు అన్నమాట. అది బాయ్.